నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక XUV500 2016 మోడల్లో తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చానండి. ఇక బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది XUV500 W6 variant అండి. 2016 8వ నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 86,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి నెంబర్తో బయట పెట్టాను కాల్ జస్ట్ ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉందండి బండి. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 4 టైర్లు కూడా ఒక 50-60% అయితే ఉన్నది. ఒక టైర్ మాత్రం 80-90% అయితే ఉంది. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్. ఇది న్యూ షేప్ వెహికల్ అండి. దీంట్లో ఓల్డ్ షేప్ కూడా ఉంటుంది. ఇది new shape vehicle, first owner vehicle అండి. 86,000 తిరిగింది, ఒరిజినల్ బండి. ఈ ఒక్క టైర్ మాత్రం 80-90% అయితే ఉంది. ఇవి ఆఫ్టర్ మార్కెట్ ఎలా వీల్స్ అయితే ఎంచుకున్నాడండి కస్టమర్. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. ఈ సీట్స్ చాలా బాగుంటాయి ఇవి. ఇది న్యూ షేప్లో వస్తాయండి, ఓల్డ్ షేప్లో రాదు. ఎక్కడ రస్టింగ్ ప్రాబ్లం కానీ అట్లాంటిది అయితే ఏం లేదు, మొత్తం క్లియర్గా ఉంది బండి అయితే. వెనకాల టైర్లు మాత్రం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఒక 60% అట్లయితే ఉన్నాయండి. 95% ఒరిజినల్ పెయింట్ అయితే ఉందండి బండి అయితే. W6 అండి ఇది. అది చూసుకోవచ్చు, బండి మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఒకసారి చూసుకోవచ్చు బండి ఎంత నీట్ కండిషన్లో ఉందన్నది. వీల్ రాడ్ జాకీ పని కూడా చూసుకోవచ్చు. ఇది ఇప్పటివరకు యూజ్ చేసినట్టు కూడా లేదు. అయితే స్టెప్నీ టైర్ మాత్రం యూజ్ చేశారండి. ఈ కవర్ ఊడిపోయింది, స్టెప్నీ టైర్ అయితే యూజ్ చేశారు. ఈ కవర్లు ఇవన్నీ ఏంటంటే ప్రతి ఒక్క బండిలో నేను చెప్పేది, సో బండి నీట్గా వాడారనేది దాని అర్థం అండి. మామూలుగా ఎట్లా పడితే అట్లా రఫ్ అండ్ టఫ్ వాడితే అవన్నీ ఉండవు, వెళ్ళిపోతాయి. సో కొంతమంది కస్టమర్లు నీట్గా అయితే వాడుకుంటారు, అందుకే అవి చూపెడతా ఉంటాను నేను. బాగానే ఓపెన్ గారు భయ్యా మరి 86,150 కిలోమీటర్లు అయితే తిరిగిందండి.
దీనికి రివర్స్ కెమెరా కూడా ఉంటుంది, మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీంట్లో. ఏవి దీనికి చూసుకోవచ్చు, 86,180. దీనికి రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. మీకు ఒకసారి అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను. కార్ అయితే స్టార్ట్ చేశానండి. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఇది బ్లింక్ అయ్యేది నా ఫోన్లో అండి. కెమెరా మాత్రం క్లీన్గానే ఉంది. ఒకసారి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను మీకు. ఇది చూసుకోవచ్చు కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఈ స్టిక్కర్స్ కూడా ఇంకా అంతే ఉన్నాయి. 2016 అనమాట, 27/6/2016. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు. ఇవి ఇప్పటివరకు అయితే ఓపెన్ చేయలేదు. యాప్రాన్లు చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా సీల్డ్, ఇంజన్ కూడా సీల్డ్ అయితే ఉందండి. ఎక్కడ ఆయిల్ లీకేజ్లు కానీ అట్లాంటివి అయితే ఏం లేవు. బతకరు భయ్యా. ఓకే సార్, బండి అయితే మీకు క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Mahindra XUV500 W6 variant, 2016 model, 8వ నెల బండి, First owner vehicle. Front glass ఒక్కటి వదిలేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, స్టిక్కర్తో సహా ఉన్నాయి. 86,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఒక్క టైర్ మాత్రం 80 to 90% అయితే ఉంది. 3 టైర్లు, 4 టైర్లు స్టెప్నీతో సహా ఒక 60% అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 5,40,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. 95% ఒరిజినల్ పెయింట్ మీద ఉందండి బాడీ. ఇది పెయింట్ ఒరిజినల్ బండి. ఇది 86,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్. మీటర్ బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా గట్టిగా అరిచి మాట్లాడదామంటే ఇది సొసైటీలో తీసుకొని మాట్లాడుతున్నా, అందరి ఇళ్లలో బయటకు వచ్చేస్తారు గట్టిగా మాట్లాడితే. Okay sir, thank you. ఇది గ్రేడ్ 4 నడుస్తుంది కాబట్టి డీజిల్ కార్లు బయట తిరగనీయట్లేదు, అందుకే ఇట్లా సొసైటీ ఇళ్ళ మధ్యకి తీసుకొచ్చి అయితే వీడియో చేసి చేస్తున్నాను. అందుకే కొంచెం మెల్లగా మాట్లాడైతే చెప్పానండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. తక్కువ బడ్జెట్లో ఎవరైనా కావాలనుకుంటే ఈ వెహికల్ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఇది ఢిల్లీ నెంబర్ కాబట్టి 10 to 15 డేస్లో అయితే మీకు ఎన్ఓసి అయితే వచ్చేస్తుంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. Thank you.